అయితే వారణాసిలో నువ్వు పోటీ చేసినటువంటి ప్రాంతంలో ఏదైతే ప్రధానమంత్రి గారు ఒక మహిళ ఏది ఇండ్లు ఇచ్చిండ్రు అనే దాంట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది. అమ్మాయికి రానే రాలే, ఇల్లు రాలేదు, ఏం రాలేదు, కిరాయికుంటున్నది. ఇలాంటి మాటలు ఎవరికి లాభం చేస్తున్నావు? నివేదికలో కూడా ఉన్నది, 5 మంది కొత్త కోటీశ్వర్లు తయారైన, ఒక్కొక్కరికి $1,00,000, 2 లక్షల డాలర్లు, కోట్ల లక్షల కోట్ల డాలర్లు పెరిగినాయని చెప్తున్నారు. ఇక్కడ ఎవరికి లాభం చేశావు? ముఖేష్ అంబానీతో ఒకప్పుడు టాప్ లో ఉన్న వ్యక్తి ఇవాళ అదానీ పైకి వచ్చాడు. అంటే కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు తప్పితే బిలో పావర్టీని ఎక్కడ చూడలే. దానికే నిదర్శనం మణిపూర్లో పేదరికంలో ఉన్నారాడ, లా అండ్ ఆర్డర్ లేదు. కానీ ప్రధానమంత్రి ఇప్పటి వరకు ఒక్క రోజు రాలే. మే 3 జరిగింది ఇన్సిడెంట్. ఇక్కడ వరకు కూడా అక్కడ నేను మొన్ననే రాహుల్ గాంధీ గారి న్యాయయాత్రకు పోయినుంటి, అక్కడ తెలిస్తే ఇప్పటి వరకు కూడా బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు లా అండ్ ఆర్డర్ లేదు, ప్రజలకు రక్షణ లేదు. ఇప్పటికే 700-800 మంది చనిపోయారు. కానీ ప్రధానమంత్రికి ఏదైతే కార్పొరేట్ సెక్టర్లకు లాభం చేస్తున్నాడు కానీ పేదలకు ఎక్కడ న్యాయం జరగలే. ఇంతకంటే అబద్ధం ఏంటంటే 25 కోట్ల మంది అట బిలో పావర్టీ నుంచి వాళ్ళ ఆర్థిక స్తోమత పెరిగిందట. అందుగురించి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ 2 లక్షల నుంచి 8 లక్షలకు పెంచిండట. ఏడ పెరిగిందిరా బాబు? ఏది ఇతర దేశాల ప్రధానమంత్రులు వచ్చినప్పుడు రోడ్ సైడ్ లో స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి దగ్గర ఒక బోర్డు ఏది వాల్ కట్టిస్తావు ఎవరు చూడకుండా. నిజంగానే నీకు పేదరికంలో ఉన్న వారి గురించి ఆలోచన ఎప్పుడైనా చేసినవా? 2 కోట్ల ఉద్యోగాలు అన్నావు, అదేవిధంగా 15 లక్షల ఏది బ్లాక్ మనీ తెస్తాను, ఎవరికి ఇచ్చినవురా బాబు? రైతులు almost all 1 year minimum support price ఇవ్వాలని కూర్చుంటే వాళ్ళకి ఇప్పటిదాకా న్యాయం చేయలేదు. ఇంత అబద్ధం అనండి. కేవలం నువ్వు కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు, పెద్ద పెద్ద భూస్వాములకే లాభం చేస్తున్నావు, పేదరికంలో ఉన్న వారికి ఎక్కడ చూస్తలేవు. ఎక్కడ జరిగిందండి చెప్పండి? నువ్వు డిమానిటేషన్ చేసి ఇయ్యాల కూడా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు రోడ్ల మీద ఉన్నారు. నువ్వు దానికి ఇంకా అబద్ధం అనండి. నీ చేతిలో పత్రికలు ఉన్నాయి, మీడియా ఉన్నదని 25 కోట్ల మందిని ఎక్కడ నువ్వు పైకి తీసుకొచ్చినావు? నాకైతే ఎక్కడ అర్థమైతే లేదు. బిలో పావర్టీ నువ్వు ఒక పక్క పెట్రోల్ ధర పెంచుతావు, డీజిల్ ధర పెంచుతావు, జిఎస్టీ వేస్తావు, ఇక ఎవడు పైకి వచ్చిండ్రా బాబు? Only corporate sector. Mukesh అంబానీని మించిపోయిండు అదాని. అదాని మొన్నటి వరకు ఏం లేకుండా నువ్వు ప్రధానమంత్రి అయినాక ముఖేష్ అంబానీని మించిపోయిందంటే ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి? ఇది నేను చెప్పిన రిపోర్టు వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పింది. వాళ్ళ నివేదికలు ఇచ్చారు. ప్రపంచంలోనే 500 కోట్ల మంది బిలో పావర్టీ లైన్ ఉంటే ఈయన 25 కోట్ల మంది ఈనాడు ఏది మంచి పరిస్థితికి వచ్చారు, ఎదిగిండ్రు, బిలో పావర్టీ నుంచి మెయిన్ స్ట్రీమ్కి వచ్చిండ్రని చెప్పడం అనేది ఇంతకంటే అబద్ధం లేదు. నీకు ఇప్పటికి కూడా సమయం లేదు. ఎక్కడికి ఎలక్షన్లలో 3-3 సార్లు 4-4 సార్లు వస్తావు, కానీ నువ్వు మణిపూర్ ఒక్క రోజన్నా పోయినావా? అదే రాహుల్ గాంధీ కూడా న్యాయ యాత్ర అని పెట్టిండు. పేద ప్రజలు నాగాలాండ్, మణిపూర్ తిరుగుతా ఉన్నాడు. మీరెందుకు పోలే? ఇప్పటి వరకు న్యాయం ఎందుకు చేస్తలేరు? మీరున్నటువంటి ఏదైతే బీజేపీ ముఖ్యమంత్రి అందరు కలిసి, అన్ని పార్టీలు కలిసి అన్నాడు, ఇక్కడ ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే ఇంతవరకు పెట్టావు. నీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రాంతంలోనే, బీజేపీ ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతున్నది. మీది నుంచి ప్రజలకు మోసం చేసేటట్టుకు 25 కోట్ల జనాభా బిలో పావర్టీ నుంచి అధిగమించిండ్రు, వాళ్ళ స్థాయి పెరిగింది, వాళ్ళు ఇవాళ మంచి పైకి వచ్చిండ్రు, బిలో పావర్టీకి వెళ్ళి తెచ్చిండంటే ఇది ఎవరు నమ్మాలి? ఈ విధంగా ఇంకో పని, ఇవాళ మీకు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు, అభివృద్ధి చేయాలని లేదు, కేవలం ఎన్నికలు వస్తున్నాయని రామ జన్మభూమిని ఉపయోగించుకొని అందరికీ ఇన్విటేషన్ పంపి, అరే దేవుని దగ్గరికి మాకెందుకు రావా ఇన్విటేషన్? దేవుని దగ్గర పోవాలని అనేది మా లోపల తపన ఉంటది, భక్తి ఉంటది. నా పేరే హనుమంతుడు, నాకంటే రాముని కంటే భగవంతుని సేవ చేసేవాడు ఎవడున్నాడు? కేవలం పొలిటికల్ చేస్తూ. అందుగురించే మా రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అన్నాడు. రాముని మీద ప్రేమ కాదు, హిందువుల ఓట్ల గురించే ఈ డ్రామా జరుగుతున్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన, దేవుడు అంటే అందరికీ ఉన్నారు. యేసుక్రీస్తు పూజ చేస్తూ ఉన్నారు, ముస్లింలు అల్లాకు చేస్తారు, అదేవిధంగా రాముడు శివుడు మనం పూజ చేస్తారు. దేవుని దగ్గరికి ఎప్పుడు పోవాలనేది మన మనసులో ఉన్ననాడే పోతాం. సాయిబాబా గుడికి పోవాలన్నా వెంకటేశ్వర స్వామి దగ్గర పోవాలన్నా మనం అనుకుంటే పోతాం. కానీ దానికి ఇన్విటేషన్ ఎందుకురా బాబు? ఎక్కడ చూడు అక్షంతలు గట్ట పూర్తి తీసుకొని పోయాడు. ఏమిటి ఇది? కేవలం అభివృద్ధి కాదు, రాముని కూడా రాజకీయాలను తెచ్చి ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారు. ఇంకో పక్క బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలు నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలని, తప్పనిసరిగా అది జరిగినాడే నిజమైన ప్రజాస్వామ్యం అనేది నా ఉద్దేశం. Thank you.
Modi అధర్మంగా ఏది వద్దు అని మోడీ చెప్పాడు, రాముడు చెప్పాడు అని చెప్పాడు మోడీ.
ఏమి
అధర్మంగా వస్తే అధర్మంగా వచ్చేది ఏది తీసుకోవద్దని రాముడు చెప్పాడని మోడీ చెప్తున్నాడు.
అది కాదండి, అయోధ్యలో గుడి ఉన్నది, పోవాలనుకున్న వాళ్ళు పోతారు. వీళ్ళు ఇన్విటేషన్ ఏంటండి? మేము ఇన్విటేషన్ పంపిస్తుంది. నీ పెళ్ళారా బాబు? నీ కొడుకు పెళ్లి అయితే నువ్వు ఇన్విటేషన్ ఇయ్యి. లేకుంటే నీ బిడ్డ పెళ్లి అంటే ఇన్విటేషన్ ఇయ్యి. దేవునికి గుడి కట్టిండ్రు, అందరు పోతాము, ఇవాళ పోతామా రేపు పోతాము, నువ్వు మాకు ఇన్విటేషన్ ఇచ్చేదేంది? దాన్ని కూడా పొలిటికల్. అందుగురించే రాహుల్ గాంధీ అన్నాడు, ఇది పొలిటికల్ గేమ్, రాముని మీద ప్రేమ కాదు, ఓట్ల గురించే రాజకీయం, అందుగురించే మేము పోమని అన్నాడు. పోయేటాడు పోతాము, బరాబర్ పోతాం. రాహుల్ గాంధీ ఇప్పుడు ఏదైతే కన్యాకుమారి నుంచి కశ్మీర్ గుడ్లు పోయిండు, గుడ్లలో కూడా దండం పెట్టుకున్నాడు, సిక్కు గుడికి పోయిండు, ఏసుకీర్తికి పోయిండు, మస్జిద్ ఏది గురుద్వారాకు పోయిండు. కనుక ఇది కేవలం political game in the name of development ఏం చేయలేదు కాబట్టి ధర్మం మీద, రాముని భక్తి మీద ప్రజలను మోసం చేస్తున్ననేది నా ఉద్దేశం.
అది కాదే, అధర్మంగా వచ్చేదాన్ని ఏది తీసుకోవద్దని రాముడు చెప్పాడు అంటాడు మోడీ. అధర్మంగా వచ్చేది ఏది తీసుకోవద్దు అన్నాడు రాముడు అని చెప్తున్నాడు మోడీ.
అవునండి, రామునికి మాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు రా బాబు. రాముడు దేవుడే, మేము ఎప్పుడు వాళ్ళు అంటే మేము.